మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు తాళ్ళరేవు మండలం ఇంజరం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. మార్కెట్ సెంటర్లో గల వైఎస్ఆర్ విగ్రహానికి స్థానిక సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమారి, చంటి, గ్రామ కమిటీ కన్వీనర్ పియ్యల కొండబాబు, ఉప సర్పంచ్ కోరుకొండ అప్పారావు, ఎంపీటీసీలు భీమాబాయి, కూరాటి శ్రీకృష్ణ బృందం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ చేసిన సేవలను కొనియాడారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూరాటి వాసు, శ్రీరామ్, చినరాజా, రామాంజనేయులు, శ్రీను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి మహోత్సవం పురస్కరించుకుని ఈనాటి కార్యక్రమం మొదలు పెడదాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ నాయకులకి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అర్జున మీరే
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
శ్రీకృష్ణ రండి, రండి.
పెట్టుకోండి పెట్టుకోండి.
తాళ్ళరేవు మండలం ఇంజరం గ్రామ పంచాయతీ నుంచి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి మన చుట్టుపక్కల ఉన్న అత్తిలంక, దోవలంక, ఇంజరం చుట్టుపక్కల ఉన్న నాయకులకి, కార్యకర్తలకి, అందరికీ, గ్రామ ప్రజలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మనం ఈ 75వ జన్మదిన శుభాకాంక్షలు ఇంత ఆనందంగా జరుపుకున్నామంటే ఆయన ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఆయన మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కనుక ఈ రోజుకి ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఆయన ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అనేది పెట్టాడు. ఆయన వచ్చిన వెంటనే ఈ ఆరోగ్యశ్రీ పెట్టడం వల్ల ప్రతి పేదవాడు కూడా హార్ట్ అటాక్ సంబంధించిన అనేక రోగాలకు సంబంధించిన ఉచితంగా చేయించుకోగలుగుతున్నాడు. అలాగే ముఖ్యంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు, ఆయన చెప్పినట్టు విద్యకు కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చాడు. ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన స్థానానికి, అంటే ఉన్నతమైన చదువులు చదవడానికి ప్రతి పేదవాడు అతను టాలెంట్ని బట్టి అతను ఉన్నతమైన చదువు చదవడానికి మంచి అవకాశాలు చూపించి అనేక చోట్ల ట్రిపుల్ ఐటీలు అయ్యి కట్టి మంచి విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఆయన ఇంకా అలా చాలా చేశాడు. తర్వాత ముఖ్యంగా ఈ రోజుని ఆయన పుట్టినరోజుని రైతు దినోత్సవం రావడం కూడా చాలా అదృష్టకరం. ఈ రెండు కూడా ఒకే రోజు మనం అందరం ఆనందంతో ఇలా జరుపుకుంటున్నాం. కాబట్టి ఆయన పుట్టినరోజులు ఎలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇంకా మన రాష్ట్రం అంతా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన గ్రామ ప్రజలందరికీ, నాయకులకి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈనాటి రాజశేఖర రెడ్డి గారి జయంతి మహోత్సవానికి విచ్చేసినటువంటి మన కార్యకర్తలకు, నాయకులకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 75వ జన్మదిన కార్యక్రమంలో రాజశేఖర రెడ్డి గారి ఎన్నో కార్యక్రమాలు చేశారండి. ఆయన పెట్టినటువంటి పథకాలను ఇప్పుడు అందరూ కూడా దాన్ని కంటిన్యూ చేసి ఆయన ఇచ్చినటువంటి సుపరిపాలనే ఆయనకు తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పాలన నుంచి మనం అందరం కూడా దూరం అయ్యాము. దాని నుంచి మనం నెక్స్ట్ అధికారంలోకి రావడానికి మనమందరం కార్యకర్తలు ఏంటి, నాయకులు ఏంటి, ప్రతి ఒక్కరూ కూడా సమిష్టి కృషి చేసి మళ్ళా తిరిగి అధికారంలోకి తెచ్చుకునేలాగా అందరూ పనిచేస్తారని మళ్ళీ తిరిగి రాజశేఖర రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు. మరి తాళ్ళరేవు మండలంలో కూడా కార్యక్రమాలు ఇవన్నీ జరిగించుకోవడానికి అందరూ కృషి చేయాలని.